హాయ్ ఫ్రెండ్స్, గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు మా గుడికాడ గణపతి హోమం అండ్ గణపతి కళ్యాణం జరుగుతుంది. మార్నింగ్ అయితే హోమం జరిగింది. హోమానికి నేను వెళ్ళలేదు. పీటల మీద అయితే లోకేష్ అనే వాళ్ళ అమ్మగారు నాన్నగారు, పిన్ని బాబాయ్, అలాగే గణేష్ అనే వాళ్ళ అమ్మగారు నాన్నగారు, అలాగే బన్ను వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూర్చున్నారు. దాదాపు 10 మంది కూర్చుంటారేమో అనుకున్నాం, కానీ చాలా మంది కుదరదు అన్నారు. దేవుడి కార్యం మీద కూర్చోడా కుదరదు ఏంటి గురువు గారు, నాకు పెళ్ళి అయ్యి ఉంటే నేనే కూర్చుందును. మళ్ళీ మళ్ళీ వస్తా చెప్పండి ఇలాంటి అవకాశం. హోమం అయితే చాలా బాగా జరిగిందంట. ఊర్లో ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ఇప్పుడైతే కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. ఎందుకు బాగా జరగదో నేను వచ్చాను కదా. కళ్యాణం అన్నారు, భోజనాలు ఏమిటని ఎత్తుకుంటున్నాను నేను. అంటే పెళ్లి జరుగుతుంది కదా, భోజనాలు పెడతారు కదా అని వచ్చాను నేను. ఎందుకు భోజనాలు పెట్టరంట, లాస్ట్లో ప్రసాదం పెడతారు తినేసి వెళ్ళిపోమన్నారు. సర్లే ఏదో తినేద్దామని ఉన్నాను. యాక్చువల్గా ఇలా హోమం కళ్యాణం జరిపిద్దామని మా కమిటీ మెంబర్స్ అనుకున్నప్పుడు సంతోష్ గారి ద్వారా వాళ్ళ అమ్మగారు తెలుసుకొని ఆంటీ గారు ముందుకొచ్చి ఇలా హోమంకి వచ్చు కళ్యాణంకి వచ్చి నేను పెట్టుకుంటాను అన్నారు. Thank you aunty గారు. ఇప్పుడు ముందు కలుపు, ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటుంటే బాణాసంచా ముందు కలుపు కాల్చుకోవట్లేదా? అలా వినాయకుడు జరుగుతున్నప్పుడు కాల్చొద్దా చెప్పండి. వినాయకుడిని వాళ్ళ అమ్మ నాన్నగారు ఈ 9 రోజులు మన దగ్గర పంపించారు. ఆయనకి ప్రతిదీ మనమే దగ్గరుండి చెయ్యాలి, అది మన బాధ్యత. కళ్యాణం అయిపోయింది, ఇప్పుడు ప్రసాదం పెడుతున్నారు. నాకు కావాల్సింది కూడా అదే. ప్రసాదంలోకి అయితే అన్నవరం ప్రసాదం అండ్ పులిహోర పెట్టారు. మనమైతే అవలేలుగా 4-5 సార్లు తినేహాం. పూజకి రారు కానీ ప్రసాదానికి మాత్రం ముందుంటారు కొంతమంది. That's the video friends. హోమం గురించి కళ్యాణం గురించి ఫస్ట్ టైం వింటున్న వాళ్ళు కామెంట్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.